అందరికీ praise the Lord. Hi friends, welcome to our channel Latha Prabhakar. Friends, ఈరోజు వీడియో ఏంటంటే ఈ యొక్క చెట్టు ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ లక్షణాలని ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటే వేసవి కాలంలో మాత్రమే ఈ పూలు పూస్తాయన్నమాట. మిగతా టైంలో మనము వాటర్ పోస్తే పచ్చగా ఆకులు మాత్రమే వస్తాయి కానీ పువ్వులు రావు. అయితే మనం నీళ్లు పోయకపోయినా కూడా భూమిలో దీని వేరు అనేది ఉంటుందన్నమాట. ఈ చెట్టు చచ్చిపోయినా కూడా దాని టైం వచ్చేసరికి, వేసవి కాలం వచ్చేసరికి దాని కాండం దానికి అదే భూమిలో నుంచి వచ్చి ఇలా పువ్వు అయితే పూస్తుందన్నమాట. అంటే ఇది లోపల జీవం కలిగి ఉంటుందన్నమాట. ఇది మామూలుగా ఇప్పుడు ఈ పువ్వు పూసిన తర్వాత ఇది మళ్ళీ వాడిపోయి ఈ కాండం అంతా కూడా ఎండిపోతుందన్నమాట. ఎండిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ మనం ఈ వాటర్ కానీ పోస్తే చెట్టుకి కొంచెం ఆకుల్లాగా వస్తాయన్నమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి ఈ చెట్టు యొక్క ఆకులు ఇలా ఉంటాయన్నమాట. ఆ పువ్వు వాడిపోయిన తర్వాత మనం నీళ్ళు పోస్తే ఇలా ఆకులు అనేవి వస్తాయన్నమాట. ఇవి ఉల్లిపాయ సైజులో కింద గడ్డలు ఉంటాయి ఫ్రెండ్స్, వాటిలో జీవం అయితే ఉంటుందన్నమాట.
మనం ఈ చెట్టుకి నీళ్ళు కూడా పోయిన అవసరం లేదనమాట. అవి భూమిలో ఒక్కసారి కనుక మనం నాటామనుకో అవి లోపల ఉల్లిపాయ సైజులో గడ్డలు అనేవి ఉంటాయన్నమాట. ఆ గడ్డల్లో మరి వాటికి జీవం ఉంటుంది. వాటి టైం వచ్చినప్పుడు అవి వాటికై అవే వచ్చి పువ్వులు పూస్తాయన్నమాట. అయితే ఈ యొక్క చెట్టు ద్వారా మనం గ్రహించవలసింది ఏంటంటే, మరి ఈ యొక్క చెట్టు చనిపోయినా కూడా ఆ యొక్క ఏరు ద్వారా, ఏరులో జీవం ఉండడం ద్వారా అది తిరిగి మరి తన కాలం వచ్చినప్పుడు అది ఫలించేదిగా ఉంటుంది. నేర్చుకోవాల్సింది ఏంటంటే మరి మన యొక్క ఆత్మీయ జీవితం కూడా ఈ చెట్టులాగా మన టైం వచ్చేసరికి, అంటే మరి యేసు ప్రభు వారు వచ్చేసరికి మనము రెడీగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి కదా. మనలో జీవం ఉంటే యేసు ప్రభు వచ్చేసరికి మనము రెడీగా ఉంటామన్నమాట. ఈ పువ్వులాగా ఏరులో ఎలాగైతే జీవం ఉందో మరి తన టైం వచ్చేసరికి అది ఎలాగైతే పైకి వచ్చేసి మరి అందమైన ఈ యొక్క పువ్వుని మనకు అందిస్తుందో, అదేవిధంగా మనం కూడా మన యొక్క ఆత్మీయ జీవితంలో జీవాన్ని కలిగి ఉండాలి. ఆ జీవం ఎలా వస్తుంది అంటే
మన విశ్వాస జీవితంలో మనం కూడా జీవం కలిగి జీవించాలి అంటే యేసయ్యను వెంబడించినప్పుడు మాత్రమే మనకి జీవం లభిస్తుంది. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యేసు ప్రభు వారు చెప్తారు కదండి, నేనే మార్గమును సత్యమును జీవమును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును అని కదండి. ఆ రీతిగా మనము యేసయ్యని వెంబడించినప్పుడు మాత్రమే జీవపు వెలుగును కలిగి ఉంటాం, జీవమును కలిగి ఉంటాం. ఆ యొక్క చెట్టు ఎలాగైతే ఆ భూమిలో ఆ యొక్క ఏరులో తన జీవాన్ని ఉంచుకొని తన కాలం వచ్చినప్పుడు నేను బ్రతికే ఉన్నాను, నేను ఇంకా నాలో జీవం ఉంది, భూమిలో నుంచి పైకొచ్చి మనకి ఎలాగైతే తన జీవాన్ని చూపిస్తుందో మనం కూడా యేసయ్యను వెంబడించి ఆయన చిత్తానుసారముగా జీవించి ఆయన ఆజ్ఞలను పాటించి మరి యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించి ఆయనలో జీవిస్తామో జీవాన్ని అనుగ్రహించే దేవుడు యేసయ్య మాత్రమే. జీవాన్ని మనం పొందుకొని ఈ లోకంలో జీవించి మరణిస్తే యేసు ప్రభు వారి భూమి మీదకు వచ్చినప్పుడు సజీవంగా లేచి దేవునితో కూడా ఆ యొక్క నిత్య రాజ్యంలో మనం కూడా ఉంటాం కదండి. ఈ చెట్టును చూచి మనం గ్రహించాల్సింది ఏంటంటే మరి తప్పకుండా మనము జీవం కలిగి జీవించాలి. ఆ జీవం ఎలా వస్తుంది అంటే యేసయ్యను వెంబడించినప్పుడు మాత్రమే వస్తుంది. ఆయన చిత్తానుసారముగా నడిచి ఆయన చిత్తానుసారముగా పవిత్రమైన జీవితంతో పరిశుద్ధంగా జీవించినప్పుడు మాత్రమే ఆయన జీవం మనలో ఉంటుంది. ఈ మాటలు వింటున్న my dear friends, మీలో ఇంకా ఎవరైనా యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించకపోతే, యేసయ్యలో ఉన్న జీవాన్ని మీరు కలిగి జీవించలేకపోతే ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినం, అనుకూల సమయం. మీలో ఇంకా ఎవరైనా యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించకపోతే ఈ దినమునే యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించండి. ఆయనలో ఉన్న జీవాన్ని పొందుకొనండి. ఆయన చిత్తానుసారముగా జీవించండి. పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవించండి. ఎందుకంటే ఈ లోకం శాశ్వతం కాదు. మనమందరం కూడా ఒక దినంన మరణించవలసిందే. అయితే మరణించడానికి ముందు యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించి చనిపోతే మనలో జీవం ఉంటుంది. ఆ జీవం ఉండటం వలన, యేసయ్యలో మనం జీవించటం వలన చనిపోయినను తిరిగి ప్రభువు వచ్చినప్పుడు జీవిస్తాం. ఈ రీతిగా ఆయన జీవాన్ని కలిగి మరి మనమందరం కూడా యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన జీవాన్ని పొందుకొని నిత్యరాజ్యంలో మనం కూడా సజీవంగా ఉందుముగాక. ఆమేన్. వీడియోను చివరి వరకు చూసినందుకు thank you so much.